కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో chandrababu జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. గతంలో ప్రజలు నమ్మి ఓటేస్తే జగన్ ప్రజలకు నరకయాతన చూపించారని అన్నారు. జగన్కు సాష్టాంగ నమస్కారాలు ఇష్టమని తెలిపారు. పదకొండు సీట్లకే పరిమితం అయ్యేసరికి జగన్ మానసిక వ్యాధికి గురయ్యాడని తెలిపారు. లండన్ మందులు వికటించాయి కాబట్టి ఎన్నికల తర్వాత పిచ్చివాగుడు వాగుతున్నాడని విమర్శలు చేశారు.
నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణం తలపిస్తూ ఉంది. దండమూడి చౌదరి గారు డెబ్బై ఐదవ పుట్టినరోజున డెబ్బై ఐదు సేవా కార్యక్రమాలు మరి చేయటం ఎంతన్నా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే chandrababu నాయుడు గారు ప్రథమ లక్ష్యం ఒకటే, ప్రజాసేవ. మరి ఆ ప్రజాసేవని మరి బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో సారథ్యంలో నగ్గ గెలవక ముందు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన చేస్తూనే గెలిచిన తర్వాత కూడా అవే సేవా కార్యక్రమాలు సుమారు ఇరవై లక్షలు వేచించి మరి ఈరోజు పేదలందరికీ కూడా తోపుడు బళ్ళు, బడ్డీలు, అలాగే ఈ కుట్టు మిషన్లు ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న చౌదరి గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నారా chandrababu నాయుడు గారు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
chandrababu నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు ఉయ్యూరులో గండిగుంటలో దండమూడి చౌదరి చేపట్టిన డెబ్బై ఐదు సేవా కార్యక్రమాలు, ఎంతో మంది పేదవారికి ఉపాధి కోసం బళ్ళు, వికలాంగులకి సైకిళ్లు, తోపుడు బళ్ళు, బడ్డీ కొట్లు, అలాగే కార్మికులకి చీరలు, ఇలా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్న దండమూడి చౌదరిని అభినందిస్తూ, ఏదైతే ఈ రోజు లబ్ధి పొందా ఉన్నారో పెద్దలు, వాళ్ళందరూ ఆశీస్సులు chandrababu నాయుడు గారికి ఉండాలి. భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ రాష్ట్రానికి అనేక సేవ అందించాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ఆయనకి ఆరోగ్యం, కుటుంబ సభ్యులందరికీ, అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించి ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి జరిగే విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆయనకి ఆరోగ్యంతో పాటు ధైర్యాన్ని కూడా కలిగించాలని చెప్పి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా ఈరోజు.